Hi friends, welcome to Sai channel all in one.
టమాటాలు చిన్న చిన్నవి మూడు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. కొంచెము పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కారము, సాల్టు టేస్ట్కి సరిపడా సాల్ట్ ఫ్రెండ్స్. రొయ్యలు ఫ్రెండ్స్, ఇవి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి రొయ్యలు. నేను ఉడకబెట్టి పెట్టేసుకున్నాను ఇవి. పసుపు వేసి ఆల్రెడీ పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టి పెట్టేశాను ఇవి. గోంగూర ఫ్రెండ్స్, ఇది రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా ఒలిసి కడిగి పెట్టేశాను. చూడండి గోంగూర. ఆయిలు, కొబ్బరి ఫ్రెండ్స్ ఒక టేబుల్ స్పూను, ఇది తెల్లగడ్డ, ఇది అల్లము పావు టేబుల్ స్పూను పావు టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అల్లము తెల్లగడ్డ రెండు, కొబ్బరి మాత్రం ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, డేక్షా పెట్టేసాం కదా, ఆయిల్ వేసుకుందాము. తడి ఆరిపోయింది. ఆయిల్ వేసాను, నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ వేసుకుందాము. ఆనియన్ కొంచెం లైట్గా మెత్తబడాలి ఫ్రెండ్స్. మనకి ఆనియన్ వేసుకున్నాం కదా, ఆనియన్ మెత్తబడాలి. ఇందులోనే ఆనియన్లోనే మనం చూయించుకున్నాం కదా, సాల్ట్ కూడా వేసేసుకుందాము. వేసాను సాల్ట్ మాత్రం మీరు మీరు చేసే క్వాంటిటీని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి. సాల్ట్ కూడా వేసాను. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆనియన్ వేగుతుంది కదా, అందులోనే ఈ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఈ పచ్చిమిర్చి కూడా ఆనియన్తోనే మెత్తబడిపోతాయి. పచ్చిమిర్చి కూడా ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం మెత్తబడాలి. మనకి బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు, కొంచెం మెత్తగా మగ్గితే చాలు. ఒక రెండు నిమిషాలు అలా పెట్టుకుందాం, సిమ్లో పెట్టేసుకుందాం మూత పెట్టి. చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ అని చెప్పుకున్నాం కదా, ఈ అల్లము తెల్లగడ్డ కొబ్బరి మూడు వేసేస్తున్నాను. ఈ అల్లం తెల్లగడ్డ కొబ్బరి మనకి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, లేదంటే తినేటప్పుడు మసాలా స్మెల్ వస్తుంది. అందుకని మనం ఇది వేయించుకుందాము కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. బ్రౌన్ కలర్ అని ఏం కాదు కానీ మసాలా స్మెల్ పోవాలి, కొద్దిగా వేయించుకుందాం. ఇది మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా రెండు నిమిషాలు పెట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకి మసాలా కూడా వేగిపోయింది కదా, చూడండి బ్రౌన్ కలర్ కనిపిస్తుంది. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాము.
టమాటాలు, పసుపు, ఈ కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. మూడు వేసేసుకుందాము. వేసేసాను. మనకి ఈ టమాటాలు కూడా కొద్దిగా మగ్గాలి, వాటర్ వస్తాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. ఇవి కూడా సిమ్లో పెట్టే మగ్గించుకుందాం. నేను అన్నీ సిమ్లో పెట్టే మగ్గిస్తున్నాను. సిమ్లో పెట్టే మగ్గించుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. ఇది కూడా టూ మినిట్స్ పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటాలు మగ్గిపోయినాయి. చూడండి, అంటే కొంచెం పచ్చిగా ఉన్నాయి టమాటాలు, లేవు టమాటాలు ఇంట్లో మూడు ఉంటే ఆ మూడు వేసాను. ఇప్పుడు ఇందులోనే రొయ్యలు కూడా వేసేసుకుందాము. రొయ్యలు కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఈ రొయ్యల్లోనే గోంగూర కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. కడిగి పెట్టానని చెప్పాను కదా మీకు, శుభ్రంగా గోంగూర కూడా వేసేసుకున్నాము. రెండు కట్టలు ఫ్రెండ్స్, అది ఇరవై రూపాయలు అంట కట్ట. ఎంత కొంచెం కూడా లేదు ఒలిసేటప్పటికి రెండు కట్టల గోంగూర. చూడండి ఫ్రెండ్స్, గోంగూర మనకి మెత్తబడేటప్పటికి అడుగుకి వెళ్ళిపోతుంది. ఇది ఆ కొంచెం కూడా కనిపించదు. చూడండి ఎంత ఇదైపోయింది అసలు. ముందు పెట్టినప్పుడేమో మనకి డేక్షాకి వస్తుంది గోంగూర డేక్షాలో, ఇప్పుడేమో మొత్తం అడుగుకి వెళ్ళిపోయింది. ఈ గోంగూరలో మనం ఏం చేద్దామంటే ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని ఈ గోంగూరని కుక్కర్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూపిస్తాను అది కూడా మీకు. చూడండి ఫ్రెండ్స్, గోంగూర మొత్తం అడుక్కు వెళ్ళిపోయింది. అసలు అందులో ఆకున్నట్టే మనకు కనిపించట్లేదు కదా. ఇప్పుడు ఇదేం చేస్తానంటే ఇది మొత్తము కుక్కర్లోకి తీసేస్తున్నాను. చూడండి, కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం అనుకోండి, ఆ టమాటాలు కానీ ఆ పచ్చిమిర్చి అవన్నీ ముందోడే వేయించాము మనం నూనెలో. చూడండి, గ్లాస్ వాటర్ అన్నాను కదా ఫ్రెండ్స్, ఒక గ్లాసు వాటర్ వేస్తున్నా.
వేసేసాం కదా. ఇది మనం ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసి మనం ఆరు ఏడు విజిల్లు రానిచ్చుకుందాము. గోంగూర బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఆరు ఏడు విజిల్లు వచ్చేసినాయి అనుకోండి, ఇంకా మనకి అసలు గోంగూర ఉడకలేదన్న డౌటే ఉండదు. గోంగూర టమాటాలు అన్నీ జ్యూస్ లాగా దాంట్లో మొత్తం ఇదైపోతాయి. పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఆరు ఏడు విజిల్లు వచ్చాక చూసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆరు ఏడు విజిల్లు రావాలని చెప్పుకున్నాం కదా. చూడండి మనకి బాగా ఉడికిపోయింది. మనకి మనం అనుకున్న విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఏంటంటే ఇందులో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ మనం ఒక గిన్నెలోకి వంచేసుకుందాము. మనం పప్పు గుత్తేసి తిప్పేటప్పుడు ఈ వాటర్ ఉంటే మనకు మెత్తగా రాదు కదా. చూడండి ఫ్రెండ్స్, వాటర్ వంచేసుకున్నాం కదా. మనం ఏం చేద్దామంటే ఈ రొయ్యలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు కూడా తీసేసి ఈ వాటర్లోనే వేసేసుకుందాము. మనం ఇది పప్పు గుత్తేసి తిప్పుతుంటాం కదా, పప్పు గుత్తేసి తిప్పేటప్పుడు అవి మెత్తగా పిసిరైపోతాయి. మనకి తినడానికి పిసిరి పిసిరి ముక్క తగలదు. అందుకని ఇవన్నీ తీసేసి రొయ్యలు ఈ నీళ్ళల్లో ఉంచుకున్నాం కదా, గోంగూరలో నీళ్ళు పక్కన గిన్నెలో, ఆ గిన్నెలో వేసుకుందాము. ఇది మనం తిప్పిన తర్వాత మెత్తబడిపోతుంది కదా గోంగూర, అప్పుడు ఆ నీళ్ళు ఈ గోంగూర ఈ రొయ్యలు ముక్కలు వేసి దీంట్లో వేసేసుకుందాం. ఇంక ఇదేం తాలింపు కూడా పెట్టవసరం లేదు ఫ్రెండ్స్. మనం ఆల్రెడీ ఆయిల్ ఆనియన్ అన్నీ వేసి వేయించుకున్నాం కాబట్టి, వేయించుకొని మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి తిప్పాల్సిన అవసరం ఏం లేదు, ఇంకా తాలింపు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, గోంగూర మనకి మెత్తగా స్మాష్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇవ్వండి ఈ రొయ్యలన్నీ తీసేసి మనం ఇలా దీంట్లో వేసేసుకున్నాము. ఇవి వేసేసుకున్నాము చూడండి నీళ్ళల్లో. ఇప్పుడు ఇది తిప్పేసుకుందాం మనం పప్పు గుత్తి పెట్టేసి బాగా మెత్తగా ఇది మెత్తగా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి మెత్తగా మెదిగిపోయింది ఫ్రెండ్స్ గోంగూర. చూడండి టమాటాలు, గోంగూర, పచ్చిమిర్చి అవి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ వాటరు రొయ్యలు దీనిలో వేసేసుకుందాము అన్నీ.
కరెక్ట్ లూజ్ వచ్చేసింది ఫ్రెండ్స్. మనకి అంత చిక్కంగా లేదు, అంత పలసంగా లేదు, మనకి ఎలా రావాలో అలానే వచ్చేసింది. చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనం వాటరు రొయ్యలు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పచ్చి రొయ్యలు కదా ఇవి, రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది. చూడండి టేస్టీ టేస్టీగా. చూడండి ఫ్రెండ్స్, మనకి రొయ్యలు గోంగూర, పచ్చి రొయ్యలు గోంగూర రెడీ అయిపోయింది కదా. ఈ గోంగూర నేను కుక్కర్లో వేసాను కదా ఫ్రెండ్స్, మీకు మొత్తము వేయించుకున్న తర్వాత నూనెలో కుక్కర్లో వేసాను కదా. కొందరు ఏంటంటే కుక్కర్లో కాకుండా అట్లానే పొయ్యి మీద ఆ డేక్షాలోనే ఉడకబెట్టేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. నా స్టైల్లో నేను చేశాను. అది మెత్తగా ఉడికిపోతుంది కదా అన్నీ కలిస్తే అన్నట్లుగా నేను విజిల్ రానిచ్చాను కుక్కర్లో పెట్టి. ఇలా చేసి మీరు కూడా టేస్ట్ ఎలా ఉందో చూడండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.